Tirupati jilla సూళ్లూరుపేట పట్టణంలో ట్రాఫిక్ నియంత్రణపై సూళ్లూరుపేట సీఐ మురళీకృష్ణ మరియు ఎస్ఐ వేటూరి బ్రహ్మనాయుడు పట్టణ ప్రజలకు, ఆటో డ్రైవర్లకు అవగాహన కార్యక్రమం చేపట్టారు. సూళ్లూరుపేట పట్టణంలో ట్రాఫిక్ ఎక్కువగా ఉండటంతో బజారు వీధుల్లో మరియు బస్టాండ్ సెంటర్లో ట్రాఫిక్ ఎక్కువగా ఉండటంతో సూళ్లూరుపేట పట్టణ పోలీసులు దుకాణదారులకు, పట్టణ ప్రజలకు మరియు ఆటో డ్రైవర్లకు ట్రాఫిక్ నియంత్రణపై అవగాహన కార్యక్రమం చేపట్టారు. మద్యం సేవించి వాహనాలు నడిపే వారిపై కేసులు నమోదు చేయడం జరుగుతుందని ఆటో డ్రైవర్లను హెచ్చరించారు. వాహనదారులు మరియు ఆటో డ్రైవర్లను పార్కింగ్ ఏరియాలో మాత్రమే వాహనాలు నిలపాలని, లేదంటే కేసులు నమోదు చేస్తామని తెలిపారు.
పక్కన బైకులు కానీ ఈ షాపుల వాళ్ళు ఆక్రమణలు కానీ పెట్టుకొని ఉండడం జరుగుతుంది. ఇవి ఈ మధ్య డ్రైనేజ్ అవి బాగు చేయటం వల్ల ఈ ముందుగానే చేద్దాం అనుకున్న వాటిని లేట్ చేయడం జరిగింది. ఈ రోజు నుంచి కూడా సూళ్లూరుపేట ప్రజలకు కొంచెం ట్రాఫిక్ సమస్యలు తగ్గించాలనే ఉద్దేశంతో ఈ షాపుల వాళ్ళందరూ కూడా ఈరోజు మొదటి వార్నింగ్గా చెప్పడం జరుగుతుంది. రేపటి నుంచి కూడా ఫైన్లు వేయటం, ఎవరైతే అబ్స్ట్రక్షన్ చేస్తారో వారి మీద అబ్స్ట్రక్షన్ కేసులు కూడా పెట్టడం జరుగుతుంది. ఏమైనప్పటికీ ట్రాఫిక్ ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ సెజలు ఉన్నాయి, శ్రీ సిటీ కానీ మాంబట్టు సెజలు కానీ కంపెనీస్ షారాళ్ళు ఉన్నారు కాబట్టి ఎంప్లాయీస్ కూడా ఎక్కువ ఉంటారు, మూవ్మెంట్ ఎక్కువ ఉంటుంది. ఈ చెన్నై బస్సులు కానీ హైవే ట్రాఫిక్ కానీ ఉంటుంది కాబట్టి వీళ్ళందరూ కూడా వ్యాపారస్తులకు కూడా చెప్పడం జరుగుతుంది. మీ యొక్క షాపుల దగ్గర ఏదైతే ఎంక్రోచ్మెంట్స్ ఉన్నాయో అవన్నీ కూడా తీసేసుకోవాలి. వాళ్ళకి ఇవాళ రేపు టైం ఇవ్వడం జరిగింది. అదర్వైజ్ వాళ్ళ మీద కేసులు పెట్టడం, ఏదైనా రోడ్డు మీద ఉండే కూడా మున్సిపాలిటీ వారి సహకారంతో తీసుకెళ్లి ఆ డంప్ యార్డ్లో పెట్టడం జరుగుతుందని కూడా తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా ఎస్ఐ గారు, ఈ ఇంకో ఎస్ఐ గారు కూడా వచ్చారు, వేణు గారు కూడా వీరిని ప్రత్యేకంగా ఈయన ట్రాఫిక్ మీద నియమించడం జరిగింది. ఉదయం సాయంత్రం ట్రాఫిక్స్, అట్లావిధంగా ఆటో వాళ్ళకు కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. తాగి ఆ ఆటో నడిపితే ప్రమాదాలు జరిగితే వారి కుటుంబాలు, వీరి కుటుంబాలు కానీ ఆటోలో ఎంతో నమ్మకంగా ఆటో డ్రైవర్ తీసుకెళ్తాడని ఎక్కిన వారి యొక్క ఫ్యామిలీస్ మీద కూడా చాలామంది ఆధారపడి ఉంటారు కాబట్టి తాగి డ్రైవింగ్ మాత్రం చేయబాకండి, దానివల్ల వచ్చే దుష్పరిణామాలు చెప్పడం జరిగింది. అదేవిధంగా వారికి కొంత ఈ ఆన్లైన్ ఫ్రాడ్స్ ఏదైతే ఉందో, ఎందుకంటే వాళ్ళు కష్టపడి సంపాదించుకున్న డబ్బులు ఆ టెన్షన్లో డ్యూటీ చేసే టైంలో ఏదైనా ఓటీపీ సార్ వచ్చినా కానీ చెప్పకూడదని చెప్పడం జరిగింది. అదేవిధంగా స్కూల్స్ కాడ కూడా కొన్ని సమస్యలు ఉన్నాయి, ఈవ్ టీచింగ్ అట్లాంటివి ఏమైనా జరుగుతున్నాయని చెప్పారు కాబట్టి ఆ స్కూల్స్ టైమింగ్లో ప్రారంభం, క్లోజింగ్ టైంలో ఏదైతే స్కూలు వదిలినప్పుడు కూడా, కాలేజీ వదిలినప్పుడు కూడా ఎస్ఐ గారి ఆధ్వర్యంలో కొన్ని మఫ్టీ టీమ్స్ కూడా పెట్టి ఆ విధంగా ఆకతాయిలు కనుక ఎవరైనా ఉంటే వారికి కూడా కౌన్సిలింగ్ ఇప్పించడం జరుగుతుంది. ఈ విధంగా సూళ్లూరుపేటలో కొంచెం ఉన్న ట్రాఫిక్ సమస్యని పరిష్కరించాలని ఈ విధంగా ఇవాళ స్పెషల్ డ్రైవ్ చేయడం జరుగుతుంది. Thank you.
మీరు మాత్రం మందు తాగి మాత్రం డ్రైవింగ్ చేయొద్దు. మీ ఇంట్లో మీ వాళ్ళు పోతారు, ఆటోలో ఉన్న వాళ్ళు కూడా వాళ్ళు పోతారు, ఇంట్లో కుటుంబాలు రోడ్డు పోతారు. మనిషి మనం లేకపోతే 24 గంటలు ఆలోచించుకొని బతుకుతారు. ఇంట్లో మనం లేక న్యూసే కదా వాడికి ఎందుకు పోతారు, అట్లా ట్రాప్ చేస్తారు. ఎప్పుడైతే మనిషి దురాశకి పాల్పడతాడు. ఇప్పుడు ఆటో ఇక్కడి నుంచి కాదులూరుకి ఎంత తీసుకుంటారు మీరు? ఒక ఆటో మొత్తం అడిగి ఇంటికి వచ్చేసి అబ్బాయి కాదులూరు పోయంటే సార్ ఏం సార్ ఇద్దరంటే తీసుకో 2000 నేను వెళ్దామన్నా అనుకో, నువ్వు ఆశపడతావు. మనిషి ఆశకి పాల్పడ్డాడంటే మనం ఇంటిపోతాం. కష్టపడితే 100 రూపాయలకి 150 ఇచ్చాడనుకో చాలా జరుగుతున్నాయి. చదువుకున్న వాళ్ళు పోతున్నారు, చదువు లేని వాళ్ళు పోతున్నారు. కాబట్టి ఈ ఆన్లైన్ మోసాలు ఎవరు నమ్మకండి. గబక్కన వస్తాడు మీ దగ్గరికి, అయ్యా రైల్వే స్టేషన్ దిగానయ్యా, బీహార్ వాడు వస్తాడు, ఇదిగో అయ్యా వాచి, డాడో వాచి, అమ్మాయి హాస్పిటల్లో ఉంది ఇక్కడ వీనస్ హాస్పిటల్లో ప్రెగ్నెంట్ పొట్ట నొప్పి వచ్చింది తెచ్చాను, 2000 అయ్యా దీన్ని అంటాడు. నువ్వు అప్పుడే నిన్న మొన్న సంపాదించి పెట్టుకో ఉంటావు, తక్కువ తీస్తావు, భలే లాభం వచ్చింది. అది చూస్తే పిచ్చిది, 500 కూడా ఉండదు. సో మనం ఎప్పుడైతే ఆశపడతావో మోసపోవడానికి అయ్యే మార్గం. మీ ఇంట్లో కూడా చెప్పండి, ఆడవాళ్ళ దగ్గర ఫోన్లు ఉంటాయి, పెద్దవాళ్ళ దగ్గర ఫోన్లు ఉంటాయి. మీ ఆధార్ కార్డు మీ ఏలు ముద్ర వేసి 10,000 తీసుకో, నెంబర్ చెప్పండి మీకు చేస్తారు. ఏం చేస్తారు, మీరు ఏదో ఏదో ఊరు వెళ్తారు, కాదులూరు బదులు వెళ్తారు, మీ డబ్బులు ఏదో లెక్కేసుకుంటాం అంటే అంతే సంగతులు. ఆటో అమ్మాలి, స్థలం అమ్మాలి, ఇల్లు అమ్మాలి, అన్నీ అమ్మాలి. సో మన ఇంట్లో ఆడపిల్లలు ఉంటారు, మనకి భార్య ఉంటుంది, అమ్మ ఉంటుంది, తల్లి చెల్లెలు ఉంటారు, అక్క ఉంటుంది, కూతురు ఉంటారు, కోడలు ఉంటుంది, ఇంతమంది ఉంటారు. కాబట్టి కొంచెం లేడీస్ పట్ల కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇంకా ఉంటే బాగానే ఉంటుంది. సడన్గా ఏదో లారీ ఏదో వస్తుంది, ఏం చేస్తావు, ఏం చేస్తావు పడేస్తావు. సో మీరు బతికుందంతా కూడా వాళ్ళకన్నా వేసారనుకోండి, మీ దగ్గర ఉన్న స్థలం 10 ఎకరాల పొలం ఉంటే ఆటో నడుపుతావా? ఉంటేనే నీకు నడవటం కానీ కిస్తీలు కట్టుకోవడం కానీ ఏదైనా జరుగుతూ ఉంటుంది. మీ మీద కూడా చాలా మంది ఆధారపడి ఉంటారు, పిల్లలు చదువుతూ ఉంటారు. కాబట్టి ముందు మీరు చక్కగా ఉండండి. కేసులో ఏం అవ్వలేదనుకో మీకు 10 రూపాయలు మిగులుతూనే ఉంటుంది కదా. మేమేమైనా వచ్చి మీ మీద వచ్చి పడుతున్నామా? ఏమైనా ఫైనల్ రాసామా? ఇదివరకు రాయలేదు, రాయం. ఎందుకంటే మీరు కూడా చక్కగా ఉండండి. మీరు సంపాదించుకునేది రోజుకు 300 500 సంపాదించుకుంటారు. నేను ఒక 500 రాశాను అనుకో, ఏమైంది? మరుసటి రోజు 5 మంది కాడ 10 మంది తగ్గిస్తావు. అర్థమైందా? కానీ హైవే మీద మాత్రం ప్రమాదకరంగా నడిపితే మాత్రం ఊరుకోదు. అర్థమైందా? మీకు కొంతమంది పెద్దాళ్ళు ఏజ్ ఎక్కువ అయిపోయింది, ఎక్స్పీరియన్స్ వాడికి మీకన్నా ఎక్కువ ఆటో నడపచ్చు, లైసెన్స్ ఉందా లేదా అనేది పక్కన పెడితే హైవే మీద మాత్రం జాగ్రత్తగా వెళ్ళండి. ప్రమాదాలు జరుగుతాయి. చనిపోతే తలకాయ రోడ్డు తగిలి చనిపోతారు, హెడ్ ఇంజరీ అయితే తలకాయ తగిలి డబ్బులు ఉంటే ఏమో 5-6 నెలలు కోమాలో ఉండే ఒక్కోసారి ఏమి చేయలేని పరిస్థితి వస్తుంది. ఎవరు ఏం చేయలేము. ప్రమాదం అంటే అది.
మీరే నిర్లక్ష్యంగా తాగి డ్రైవింగ్ చేస్తే మాత్రం ఒప్పుకోం. రేపు నుంచి ఎగ్జామ్ పెడతాము, తాగితే మాత్రం ఒప్పుకోం. మిగతా మీకు ఏదైనా సహాయం చేస్తే చేస్తాను, తాగి మాత్రం డ్రైవింగ్ చేయదు. మీకు తాగి మాత్రం డ్రైవింగ్ చేయదు. అలవాటు ఉందా? ఆటో పక్కన పెట్టండి, తాగండి, పడుకొని నిద్రపోండి.
తాగేసి పక్కన లేదు సార్ మా
తాగితే కొన్ని జరుగుతాయి. మీకు సిచ్యువేషన్ తెలియదు. ప్రమాదం ఎట్లా జరిగింది అనేది ఏమైందో వెళ్ళొచ్చు. రెండోది ఆడవాళ్ళు కూడా కోరికలు పడతారు. కాబట్టి ఈ రెండు చేయబాకండి. తాగి మాత్రం నడపబాకండి.
లేదు సార్, అది లేదు సార్.
ఆ మంచి పేరు ఉంటుంది మీకు. మేము ఏదన్నా సార్ కానీ మేము కానీ
తాగేసి వస్తే ఇక్కడ పెట్టేదానికి లేదు సార్. మా లీడర్ అప్పటికప్పుడు
అదొకటి. రెండోది, మీరు తిరుగుతూ ఉంటారు, మాకన్నా ఎక్కువ తిరుగుతారు, గల్లీ గల్లీలు తిరుగుతారు.
అవును సార్.
మీకు అన్ని తెలుసు. మన సమాజంలో మీరు మేము అందరం భాగస్వాములమే. పోలీసు వాళ్ళకి అన్నింటిలో కళ్ళు ఉండవు. మీలాంటి వాళ్ళు రోడ్ల మీద మీ వృత్తి కోసం మీరు తిరుగుతారు, మా వృత్తి కోసం మేము తిరుగుతూ ఉంటాం. కాబట్టి మీకు తెలిసిన ఏమన్నా ఉంటే గంజాయిలు కానీ ఇట్లాంటివి ఏమన్నా ఉంటే సూళ్ళూరుపేటలో గంజాయి ఎక్కువ నడుస్తూ ఉంటుంది. సో అట్లాంటివి ఏదైనా మీ బండిలో నీకు తెలిసి పెట్టినా తెలియ పెట్టినా నువ్వే ఇబ్బంది పడతావు. అది మీ ఊరు ఆడే నీ ఫ్రెండ్ అయ్యాడు అనుకో, రా రైల్వే స్టేషన్ దిగాను, కొండపల్లూరు దాకా జంక్షన్ దాకా వెళ్ళాలంటాడు, తిరుగుతా తీసుకెళ్తాం, మధ్యలో మేము పట్టుకుంటాము. వాడు ఎవరంటే మా తెలిసిన ఆయన సార్ అంటాడు, ఏం చెప్తున్నా నాకు తెలియదు సార్ అంటాడు. కానీ ఎట్లా నమ్మాలి? సో అట్లాంటివి కానీ ఏమైనా మీకు ఏదైనా ఇబ్బందులు ఉండా, ఏదైనా మీకు తెలిసిన సమాజంలో ఈ ఊర్లో ఏమైనా జరుగుతున్నాయి కానీ గంజాయి అనేది కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత ఒక మెసేజ్ పెట్టండి, సార్ పలానా సెక్షన్లో కొన్ని 20 మంది కుర్రాళ్ళు కూర్చోబెడతాం, వెళ్ళే ఉపయోగం చేస్తున్నాం, మీ పేరు ఏదైనా చెప్పండి. ఎందుకంటే మేము చేసే పని సగం నువ్వు చేస్తున్నావు, ఆ సగం మేము వెళ్ళి నాలుగు బండినో వాడి కౌన్సిలింగ్ ఇచ్చో వాళ్ళని మేము సెక్యూరిటీ చేస్తాం. కాబట్టి అట్లాంటివి కూడా చెప్పండి, ఎందుకంటే కొన్ని జరుగుతున్నాయి. మీరేమో అన్ని గల్లీలో తిరుగుతారు, కొంచెం వెళ్తే ఏమైతే జీప్ వేసుకుని సైలెంట్ అయిపోతారు, మీరు వెళ్తుంటే ఏమైతే అని తెలుస్తూ ఉంటుంది.
వెళ్ళిపోతారు.
కాబట్టి మీరు కూడా మా తరఫున మీరు కూడా రికమెండ్ చేయడం మొదలు పెట్టండి. ఉద్యోగంలో మీ ఆటో నడిపినంతసేపు మీరు కూడా పోలీసులు గట్టిగా అందరూ పోలీసులు బాధ్యత ఉంటుంది. కొన్ని తెలిసి చెప్పకపోయినా కానీ నేరం ఇది, మేము అంతదాకా వెళ్తలా. కాబట్టి బాధ్యత గుర్తు చేస్తున్నాం మీ అందరికి కూడా. సమాజంలో పౌరులుగా మీరు పౌరులు, మేము పౌరులమే. కానీ మేము ఈ ఉద్యోగంలో ఉంటాం, మీరు వృత్తి అది చేసుకుంటున్నారు. అదేం చిన్న వృత్తి కాదు, ఇదేం పెద్ద వృత్తి కాదు. ఎవరి అదృష్టం వాళ్ళది, ఎవరి కష్టం వాళ్ళది. కష్టపడి చదువుకొని పోయాము, మీరు మీ తెలివితేటలు ఉపయోగించి చదువుకున్నారు. ఇది కూడా చేతకాని వాళ్ళు చాలా మంది ఉంటారు. కాబట్టి మీకు తెలిసిన ఏమైనా మీ చెడు విషయం ఏదైనా ఉండా కానీ ఎస్ఐ గారికి కానీ నాకు కానీ ఎవరికైనా కానీ చెప్పండి. ఒకసారి రెండు సార్లు చెప్పండి. నేను ఏదన్నా నీ పేరేంటి శంకర్ చెప్పాడు అని చెప్పి మళ్ళీ వాళ్ళకి చెప్తే తప్పు నాది. అట్లా చెప్తే మాకు చెప్పబాకండి. ఎస్ఐ గారికి కానీ నాకు కానీ అట్లాంటివి ఏమి ఉండవండి, హామీ చెప్పండి. మీరు చెప్పడం వల్ల ప్రజలకు మంచి జరిగింది.
అర్థమైందా? సమాజం ఏం చేయాలంటే మనం అభివృద్ధి చేయాలి. గంజాయి తాగితే ఏం చేస్తాడు? ఏది పడితే అది చేస్తాడు. చూస్తూనే ఉన్నారు అక్కడక్కడ మీరు. కత్తి పెట్టి కొట్టబోతున్నాడు, కత్తి పెట్టి ఏళ్ళు నరుకుతున్నాడు. ఇవన్నీ అరికట్టాలంటే మా యొక్క ఇన్ఫర్మేషన్ కూడా పాటు మీ అందరూ కూడా కలిస్తే మంచి వాతావరణం కల్పిస్తారు. మా తరపు నుంచి మీకు ప్రత్యేకంగా ఏమి ఇబ్బందులు ఉండవు. మీరు జాగ్రత్తగా ఉండండి, లైసెన్స్ పెట్టుకోండి, తాగి నడపబాకండి. ముఖ్యంగా తాగి అయితే నడపబాకండి. తాగి నడిపితే మాత్రం ఆటో సీజ్ చేసి స్టేషన్ కూడా పెట్టేస్తాం. దాంట్లో మాత్రం మీరు ఎవరు వచ్చినా ఒప్పుకునేది లేదు. మిగతా ఏదైనా విషయాల్లో మీకు సాయం చేయమంటే మేము ఇద్దరం చేసి పెడతాం. ఓకేనా? ఇంకేమైనా ఉన్నాయా మీ సమస్యలు?
లేదు లేదు సార్.
ఏమైనా ఉంటే చెప్పండి. నాకు చేతనై మేము చేస్తాం. ఎంక్వైరీ కూడా ఇచ్చి ఎట్లా తెలిసింది వీళ్ళకి బండి నెంబర్ కూడా, బండి నెంబర్లు కూడా వస్తాయి. సో చెప్పారు, మేము వాళ్ళు పంపిస్తున్నాం, ఇంకా పంపిస్తున్నాం, పంపిస్తున్నాం, చూస్తారు బాగా. ఎందుకంటే మీ టెన్షన్లో ఉండండి. మీరు కూడా కుర్రాళ్ళు ఉండారు, కుర్రాళ్ళు చిన్నపిల్లలు, మీరు మీ ఫ్రెండ్స్ని పిలిచి అక్కడ కూర్చోబెట్టబాకు. అర్థమైందా? వాడికి ఏదో ఫ్రెండ్ ఉండొచ్చు లోపల, దానికోసం మీరు ఆడ కూర్చోబెట్టి ఆ ఎంటర్టైన్మెంట్ ఇవ్వాలి.